A P C M Jagan కు టీడీపీ జనసేన భయం ఎక్కువ అవుతున్నట్లే కనిపిస్తోంది. సీఎం గారు అనుకున్నట్లుగానే జరిగి ఉంటే ఇప్పుడు సీఎంతో సహా వైసీపీ నేతలంతా రోజుకో నియోజకవర్గంలో తమ ప్రచారాలతో ఏపీని అదరగొట్టేసేవారు. కానీ అనుకున్నవి అనుకున్నట్లే అన్నీ జరుగుతాయా? అందులోనూ పూట పూటకి హీటెక్కే రాజకీయాల్లో అస్సలే జరగవు. ఈ లెక్కల్లోనే కాస్త వీక్ అయిన జగన్ తాను అనుకున్నట్లే జరుగుతుందనే భ్రమలో పదకొండు మందితో డిసెంబర్ పదకొండుని తొలి జాబితా రిలీజ్ చేసి ఏపీ రాజకీయాలను వేడెక్కించారు. అదే ఊపుతో మిగిలిన జాబితాలను కూడా ప్రకటించేసి ప్రతిపక్షాల గుండెల్లో గుబులు పుట్టించి తాను మాత్రం ప్రచారాల్లో దూసుకుపోదామనుకున్నారు. కానీ అనుకున్నది ఒకటి అయినది మరొకటి అన్నట్లుగా ప్రతిపక్షాల సంగతేమో గాని సొంత పార్టీలో ఓ రేంజ్లో వినిపించిన అసంతృప్త రాగాలతో వైసీపీ అధినేతలోనే గుండెదడ మొదలైంది. దీంతో నారాయణ చైతన్య ర్యాంకులతో పోటీ పడుతూ రెండు మూడు నాలుగు ఐదు ఆరు అంటూ జాబితాలను ప్రకటిస్తూ వస్తున్నారు తప్ప ఇది ఫైనల్ జాబితా అని చెప్పే ధైర్యం చేయలేకపోతున్నారు. ఇప్పటికే పార్టీలోనూ పార్టీ నుంచి బయటకు వెళ్లిపోయిన వైసీపీ అసంతృప్తులతో బీపీ పెరిగిపోతుంటే మరోవైపు టీడీపీ జనసేన కూటమి మరో టెన్షన్ పెడుతోంది. ఇప్పటికే ప్రకటించిన అభ్యర్థులను కూడా మార్చేసి కొత్తగా అభ్యర్థులను ప్రకటిస్తున్న ఏపీ సీఎం జగన్ మళ్లీ అదే పాటను పాడటానికి రెడీ అవుతున్నారన్న టాక్ నడుస్తోంది. వైసీపీ ప్రకటించిన నియోజకవర్గాల్లో టీడీపీ జనసేన బలమైన అభ్యర్థులను ప్రకటించడంతో మళ్లీ దిద్దుబాటు చర్యలకు దిగుతున్నారట. మళ్లీ మళ్లీ అభ్యర్థులను మార్చడం వల్ల వచ్చే లాభం కంటే సొంత పార్టీలోనే మరింత మంది అసంతృప్తులు పెరిగే అవకాశం ఉందని సన్నిహితులు చెబుతున్న don't care అంటున్నారట. ఈ లెక్కన టీడీపీ జనసేన కూటమి తమ అభ్యర్థులను ప్రకటించే వరకు జగన్ వైసీపీ అభ్యర్థులను మార్చుకుంటూ పోతారా అన్న ప్రశ్నలు ఏపీ వ్యాప్తంగా వినిపిస్తున్నాయి. అసలు క్యాండిడేట్లను అప్పుడే అనౌన్స్ చేస్తారా ఏంటి అంటూ కొంతమంది అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.